మాట్లాడు.
అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నా అండి. ఈరోజు మా చిన్న స్కూలు, మా ఊర్లో గుడి ఫేమస్, శివాలయం నరసింహస్వామి గుడి. అదైతే చూపిస్తాను మీకు, ఓకేనా? రాంబాబు తమ్ముడు ఆటోలోనే పోతున్నాం. మా తమ్ముడు ఏ తీసుకుపోయినా మణికంఠ అయితే రావట్లేడండి. 2-3 గంటలు టైం ఇచ్చిండు, వెళ్ళి వస్తా. ఎందుకంటే మళ్ళీ వెళ్ళేది ఉంది పాడ్యమికి, అందుకనే ఈసారికి నువ్వు వెళ్ళిరా అని చెప్పిండు, అందుకనే వెళ్తున్నాం. ఎప్పుడు పోయినా రాంబాబు తమ్ముడేనండి. నిమ్మలంగా తీసుకొని నిమ్మలంగా తీసుకొస్తాడు, కంగారు పెట్టాడు ఫస్ట్ అట్లా. ఓకే అండి, సిరికొండ పోయినాక చెప్తా. అమ్మ నాన్నగారు పోయినాక తీస్తా వీడియో.
మా అమ్మమ్మ, పెద్దమ్మమ్మ, హాయ్ చెప్పమ్మమ్మ.
ఇది మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు అండి. మా నర్సిరెడ్డి సార్ వాళ్ళ ఇంటికి ఈ గల్లీలో నుంచి వెళ్ళాలి. మా సార్ది, నర్సిరెడ్డి సార్ వాళ్ళ ఇంటికి. ఇక్కడ మొత్తం మా ఫ్రెండ్స్ వాళ్ళ ఇల్లులేనండి. మా క్లాస్మేట్స్ చిన్నప్పటి నుంచి వాళ్ళ కాడ నుంచి 10th వరకు ఇది మొత్తం. మళ్ళీ ఇంకా వేరే సైడ్ ఉంటారు మా ఫ్రెండ్స్. ఇప్పుడు మంచిగా ఉంటాయి ఇల్లులు, అప్పుడు లేకుండే. అవంతి వాళ్ళ ఇల్లు ఈ నెక్స్ట్ గల్లీ. సునీత వాళ్ళది ఇది మొత్తం. ఇటు ఉంటారు అన్నట్టు వాళ్ళు. అవంతి వాళ్ళది అయితే ఎక్కడ ఉంది? ఈ గల్లీ. ఈ గల్లీ ఇక్కడ ఉంటది అవంతి వాళ్ళ ఇల్లు అక్కడ. ఇది బ్యాంక్. ఇందులో చిన్న స్కూల్, నాకు 5th class నేను ఇందులోనే చదువుకున్నా అండి. అంటే స్కూల్కి ఇందులోనే పెట్టిరు అప్పుడు నాకు 5th class. ఇప్పుడు బ్యాంకు చేసారు, ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినా అండి. అమ్మ ఇగో జామకాయలు అవన్నీ తీసుకొచ్చింది ఇక్కడికి సిరికొండకి. నాన్న ఉప్లమ్మ తల్లి కాడికి పోతున్నాము, పాతింటి కాడికి పోతున్నాము.
ఇట్లా అను.
ఇది కొత్త ఇల్లు అండి. నా చిన్నప్పుడు ఉన్న ఇల్లు మీకు చూపిస్తా, ఇప్పుడు పరిచయం చేస్తా. మా తాతయ్య నాయనమ్మతో ఎట్లాంటి ఇదో బంధం అనేది మీకు చూపిస్తాను ఇప్పుడు.
చిల్లర కావాలిగా నీ కాడ ఉంటే తీసుకోపో. చిల్లర లేవు, నా కాడ ఇంతే ఉన్నాయి.
ఈమె కూడా మా అమ్మనే, ఇద్దరు అమ్మలు నాకు.
నీ కాడ 10, 20 ఉంటే తీసుకో. ఒక ఊది బత్తుల డబ్బా తెచ్చినది.
హాయ్ చెప్తున్నాము.
హాయ్, బాగున్నారా అండి?
ఇప్పుడు మా పాతిల్లు అయితే నీకు చూపిస్తాను. నేను పుట్టి పెరిగిన ఇల్లు చూపిస్తాను. ఇదైతే వేరే, నా పెళ్ళప్పుడు తీసుకున్నారు.
మా రాధిక ఇల్లు ఉన్నప్పుడు గింతంత చిన్న పిల్లండి. ఇంట్లోనే పెండ్లయింది. మాది మామూలు ఇల్లే, రేకుల ఇల్లు.
అక్కడ చూపిస్తా. ఓకే అండి.
ఓకే అండి, మన ఉప్పలమ్మ దగ్గరికి అయితే వచ్చిన అమ్మ వాళ్ళ ఉప్పలమ్మ మంచిగా కోరిన వరం ఇస్తుందండి. నా అమ్మ వచ్చిన పెళ్ళైన కొత్తల నుంచి అంతకు ముందే ఉంది మాకు. అయితే నేను ఒక 1 ఇయర్ అయింది కొబ్బరికాయ కొట్టక. పోయిన సంవత్సరం కార్తీక మాసంలో వచ్చి మళ్ళీ ఇప్పుడు ఎప్పుడు చికాకు అనిపిస్తే అప్పుడు అమ్మవారి కళ్ళలో అప్పిస్తుంది, అప్పుడు వచ్చి కొబ్బరికాయ కొట్టుకుంటాను నేను. కానీ మొక్కితే వరం ఇస్తుంది మన ఉప్పలమ్మ తల్లి, చాలా పవర్ఫుల్. మేము ఏదనుకుంటే అది. ఇప్పటి వరకు ఇలా మంచిగా ఉన్నామని అంటే మన ఉప్పలమ్మ తల్లి దయ వల్లనే. కాకపోతే ఈడ ఇల్లు మంచిగా లేక అక్కడ ఉంటారండి అమ్మ వాళ్ళు.
అది కూడా బాటిల్ది
అది కూడా నా పెళ్ళైనప్పుడు కొన్నారు. ఇది నా చిన్నప్పటి ఇల్లు. ఓకే అండి, ఇక్కడ పెద్ద యాప చెట్టు ఉండేదండి, బాగుండేది.
ఇది నాకు పెట్టి నేను తీస్తారా? ఇదే పెట్టి నేను తీస్తా.
ఇక్కడ ఇంకో కొబ్బరి చెట్టు, 3 కొబ్బరి చెట్లు అన్నట్టు.
ఇదే నువ్వు కూడా పోయిగా బో
ఇక్కడ మధ్య కొబ్బరి చెట్టు లేదు ఇప్పుడు. ఆ కొబ్బరి చెట్టు ఇక్కడ అట్లే పెట్టు.
పడాలా మీరు?
3 కొబ్బరి చెట్లు ఉండేది, మధ్య కొబ్బరి చెట్టు లేదు.
ఇరిగిపోయింది.
చూడండి, మేము ముగ్గురం అక్క చెల్లెలంగా ముగ్గురికి ఉన్నదని నాన్న అట్లా తీసుకొని పెట్టింది.
లేకపోతే ఇంట్లోకి ఏం కాదు కానీ ఇంట్లోకి ఏం గుంజుకప్పావు
ఈడ పెద్ద యాప చెట్టు ఉండే, అది లేదు. ఉప్పలమ్మ కాడ కరివేపాకు చెట్టు నేనే పెట్టినాడ.
మళ్ళీ.
తిప్పురా తిప్పు.
అది చూపియమ్మ. కరివేపాకు చెట్టు.
కరివేపాకు చెట్టు నేనే పెట్టండి. మందార చెట్టు గినుకుండే తీసేసిరంట. ఇంకా గదైతే బాత్రూము, చిన్న బాత్రూమ్. నాయనమ్మ తాతయ్య ఇక్కడ పనిచేసేది. ఇది దర్వాజా కూలింది చూడండి, ఇల్లు కూలింది మొత్తము. తాతయ్య ఇందులోనే పనిచేసేది, బంగారు పని.
మా వాళ్ళు మంచి ఇల్లు కొన్నారని చెప్పు, ఇంట్లోనే ఉంటుర్రు అనుకోగల.
ఏం లేదు, ఉన్న చోట చూపిస్తా అండి ఇల్లు. ఇదైతే పాత ఇల్లు. దా.
ఆపిగా.
అక్క ఆపే, మళ్ళీ దీపు అసుంట పోయి.
ఎట్లా తీయాలి, ఎట్లా ఆపాలి?
మామిడాకు కట్టుకో, అవదాన తెల్లగుడ్డ కర్పూరం ఉంటుంది.
చేసుకో.
కొబ్బరికాయ కొట్టేసి దాని మీద అగరబత్తులు ముట్టించి ముట్టించి ముఖాలు దాచుకుంది.
మళ్ళా
చదివేటోళ్ళు మనం వందాలు అక్కడ ఇంట్లో ఫేమస్ జాబ్ ఫేమస్.
ఇది పెట్టచ్చా?
ఇక్కడ ఏది గన్నేరు పూలు పెట్టు.
సీజన్ కదా, హైదరాబాద్ క్లీన్గా లేదనుకో. నేను పోయి వస్తా సేటు 2 రోజులు. సూర్యాపేటలో కూడా పనులు ఉన్నాయి. సూర్యాపేటలో ఈ సారెకు స్వీట్స్ ఆర్డర్ ఇచ్చినాం. సారే పోస్తారు కదా, మన తెలిసిన వాళ్ళకే. శ్రీరంగేశ శ్రీపరాంశ షడార్భంగాన్ గురున్ మంగళహాసన పరాన్ మైతానం భజే. జగజ్జన్మాయ లీలాయ జగదానందహేతవే జగద్రక్ష నృసింహాయ నృసింహాయ మంగళం. నీలాచల నిత్యాయ పరమాత్మనే సుభద్ర ప్రాణదానాయ జగాన సుకుమార సుకుమారం హేతవే సిరికొండ నివాసాయ నరసింహాయ మంగళం. ఉల్లాస పల్లవిత పాలి సప్తలోకి నిర్వాహ కోటికోటిసాం శ్రీరంగరాజమిశం శ్రియమాశ్రయామః. నమస్కారం. ఓం అస్తృతాం శ్రీశైలదయాపాత్రం దీపకాయ గుణార్ణమయతీంద్రం ప్రవణం వందే రమ్యమాధవమునిం లక్ష్మీనాథసమారంభం నాదయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. యోనిత్యమచ్యుత పదాం వైగ్మత్వం తృణయానమేనే అస్మద్గురో సింధు రామానుజస్య శరణం శరణం ప్రపద్యే. మాతా పితా యువతస్తన యువతి సర్వం యాదేవ నియమేన మదన్వయానాం పదస్య కులపదే వక్రారామాంసిత పరికలం ప్రణామూర్ధ భూతం సరస్వ మహత్వాయ భట్టానసి భక్తసారకులశేఖర భక్తాంగ్రేణ వర్గాల మిశ్రమాన్ సత్యజ్ఞాన సుగురులం క్షీరాబ్ది మధ్యస్థితం యోగారూఢమతి ప్రసన్నవదనం భూషాసహస్రోద్ధరం ప్రత్యంచక్ర పీనాక వర్గాన్ నిభ్రాన్ చ మర్కం చత్రిభూత కుంజ లక్ష్మీ నృసింహ భజే. లక్ష్మీ చారు కుంకుమాంచక్షసే నమో నృసింహనాథాయ సర్వమంగళమూర్తే ఉపాస్మకే నృసింహాఖ్యం ఉగ్రం వీరం మహావిష్ణుం జలంతం సర్వతోల ప్రౌఢం జవార్గం యోగానంద చిత్రం పావనం నమో నరసింహే. అత పృథ్వాం జంబూద్వీపే భరతవర్షే భరతఖండే శతాబ్దే మేరోర్దక్షిణ దిగ్భాగే శ్రీరంగోత్తరప్రదేశే కృష్ణా గోదావరి ముష్కుందానద్మదేశే అస్మిన్ తెలంగాణ రాష్ట్రే సూర్యాపేట జిల్లే మోతే మండలే సిరికొండ శ్రీ లక్ష్మీనరసింహస్వామి క్షేత్ర సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన స్వస్తి శ్రీ క్రోధి నామ సంవత్సరే దక్షిణాయనే కార్తీకమాసే బహుళపక్షే నవమ్యాం వాసరే వాసరే భానువాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభకర్ణే మంగళ విశిష్ట శ్రీమాన్ శ్రీమతః యజమానస్య గోత్రోద్యస్య
కమానిష గోత్రం సార్. కమానిష గోత్రం.
అమానుష గోత్రోద్దిశ్య.
రమేష్.
రమేష్ నామ్నే.
రాధిక.
రాధికా నామ్నే.
మణికంఠ.
మణికంఠ నామ్నే.
మాధురి.
మాధురి నామ్నే.
శ్రీ లక్ష్మీ ప్రసన్న.
లక్ష్మీ ప్రసన్న నామధేయస్య స కుటుంబ సాబాంధవస్య శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్దిశ్య.
చెప్పను.
చెప్పండి.
నరసింహాచార్య, అనసూరి నరసింహాచార్య.
నరసింహాచార్య నామధేయస్య.
నారాయణమ్మ.
నారాయణమ్మ నామధేయస్య.
విజయమ్మ.
విజయమ్మ నామధేయస్య.
ఉపేంద్రాచారి.
చంద్రకాంత్ నామధేయస్య స కుటుంబ సాబాంధవస్య.
శనగసన గోత్రం. శనగసన గోత్రం.
శనగసన గోత్రోద్దిశ్య.
ఇందిర.
ఇందిరా నామ్నే.
గోపీకృష్ణ.
గోపీకృష్ణ నామ్నే.
వంశీకృష్ణ.
వంశీకృష్ణ నామ్నే స కుటుంబ సాబాంధవస్యానాం శ్రీ లక్ష్మీనరసింహస్వామిన పరిపూర్ణ అనుగ్రహ చెప్పండి. అస్మాకం మమ కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ వీర్య అభయ ఆయు ఆరోగ్య అభివృద్ధ్యర్థం మమ ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల సిద్ధార్థం ప్రారబ్ధ దోష నివృత్తి ద్వారా అష్టచ గోచారేణ పీడాకారక సర్వదోష నివారణార్థం శ్రీ లక్ష్మీనరసింహస్వామినః వృత్తి ఉద్యోగ వ్యాపార సర్వత్ర అనుకూల్యత సిద్ధార్థం అన్యోన్య దాంపత్య వృద్ధిర్థం చిరంజీవస్య పుత్ర పౌత్రాది అభివృద్ధ్యర్థం అనాది అవిద్య వాసనయ సంసార జన్మచక్రే కేనాపి భాగ్య విశేషదాని మనుష్యోనామేతస్యన పర్యంతం పాపానాం ఉపవాతక సర్వదోషవాతకానాం నివారణార్థం చ ఆధ్యాత్మికాది భౌతికాది తాపత్రయ నివారణం చెప్పండి.
అస్మాకం మమ కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ అభయ
దశ పూర్వేషాం దశ పరేషాం మద్వేషానాం శాశ్వత శ్రీ విష్ణులోక ప్రాప్త్యర్థం అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య జగత్కుటుంబ లక్ష్మీనరసింహస్వామినః పరిపూర్ణ అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు. ఓకే, చూసుకోవాలి. జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. అస్మత్సర గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ పరాంకుశదాసాయ నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యునమామ్యహం. ఈ సిరికొండ గ్రామంలో స్వయంభూగా వెలిసినటువంటి శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారు 1600 సంవత్సరాల క్రితం పునఃప్రతిష్ఠ చేసుకున్నారు. పైన దేవాలయంలో స్వయంభూగా వేసినారు. వారికి సర్పరూపంలో కూడా కనిపిస్తూ ఉంటారు. ఇప్పుడు అక్కడ వెలిసిన దేవాలయం పక్కన కూడా గరుత్మంతుడు ఆంజనేయ స్వామి కూడా ద్వారపాలక ఉన్నారు. ఈ మహాన్విత క్షేత్రం ధ్వజస్తంభం ఎదురుగానే ఒక పాము పుట్ట ఉంటుంది. దాంట్లో పుట్టలో పాలు పోసినా కానీ సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని అందరూ కూడా చెప్పుకుంటారు. ఈ దేవాలయం కూడా ఊరికి నైరుతి దిక్కున ఉన్నది కాబట్టి గ్రామంలో ఉండే అందరూ అన్ని కులాల వారు అందరూ సర్వేషం జనానాం యజమానస సర్వేషాం అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉన్నారు. దానికి నిదర్శనం ఆ యొక్క గుట్ట మీద కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి కూడా స్వయంభూగా ఉన్నాడు. దానికి అనుగుణంగానే కింద గుట్ట కింద లక్ష్మీనరసింహస్వామి వారిది 1200 సంవత్సరాల క్రితమే ఈ యొక్క మండపం నిర్మితమైంది. తద్వారా దామిడి వంశీయులు దాన్ని అప్పటి నుంచి చేసుకుంటూ వస్తున్నారు. ఇది పాంచరాత్ర ఆగమం ప్రకారం కూడా నడుస్తుంది. ఇక్కడ కూడా నరసింహస్వామి సిరికొండ వాసులకు ఇలవేల్పు, గ్రామ ఇలవేల్పు, గ్రామస్తులు కూడా అందరూ కూడా ఇక్కడ అందరూ వీసా దేవుడు అనే పిలుచుకుంటారు సిరికొండకు ఈ దేవుణ్ణి. అదేవిధంగా గ్రామంలో ఉత్సవాలలో దసరా ఉత్సవం రోజు కూడా స్వామివారు ఇక్కడి నుంచే బయలుదేరి జమ్మికి గ్రామోత్సవం చేసుకుంటారు. అదేవిధంగా ధనుర్మాస జయంతి వైభవంగా జరుగుతుంటాయి, గోదా కళ్యాణం. అదే వార్షిక కళ్యాణం కూడా మాఘ పౌర్ణమి రోజు ముందు రోజు ఎదుర్కోలు, తర్వాత కళ్యాణం జరుగుతుంది, జాతర కూడా జరుగుతుంది. అదేవిధంగా నరసింహస్వామి పుట్టినరోజు కూడా అంగరంగ వైభవంగా జరుగుతుంది. అన్ని ఏదైతే దివ్యక్షేత్రాల్లో ఏదైతే చేస్తున్నారో పాంచరాత్ర ఆగమం ప్రకారం అన్ని పండుగలు కూడా తొలి ఏకాదశి మొదలుకుంటూ వైకుంఠ ఏకాదశి వరకు కూడా ప్రతి పండుగ కూడా ప్రతి క్షణంగా చేస్తుంటారు. రామానుజ స్వామి తిరునక్షత్ర వేడుకలు కూడా ఘనంగా జరుగుతుంటాయి. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
తీరా చిట్టు శివాలయం.